హాయ్ అండి, welcome to Smart Lady Smart Thoughts. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు మన ఛానల్ వచ్చేసి మా ఇంటి వరలక్ష్మి వ్రతం అనేది ఎలా చేసుకున్నాను, షాపింగ్ ఏం చేశాను అనేది వీడియోలో వస్తుంది. వాచ్ చేయండి. నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ని వాచ్ చేస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోతే నరసరావుపేటలో పట్టు శారీస్ కానివ్వండి, కొంచెం ఎక్కువగా హెవీగా బార్డర్ ఉన్నాయి కానివ్వండి, అలానే పూజకి కానివ్వండి, ఇవన్నిటికి కూడా ఎంబీఆర్ చాలా బాగుంటుందండి. ఇది ఎంబీఆర్ వచ్చేసి మనకి మల్లమ్మ సెంటర్ దగ్గర ఉంటుందన్నమాట. సో పట్టు శారీస్ కానీ వెడ్డింగ్ శారీస్ కానీ కొంచెం బార్డర్ ఎక్కువగా ఉన్న శారీస్ కావాలంటే విత్ రీజనబుల్ ప్రైస్ అనమాట. సో ఇంకా నా షాపింగ్ అయితే అయిపోయిందండి. ఇట్లా పెట్టుకొని చూస్తున్నాను అనమాట, ఏది బాగుంటుంది అనేది. శారీస్ ఏదైనా సరే మనం అలా పెట్టుకొని కొంచెం ఇమాజినేషన్ చేసుకుంటే ఆహా మనకి సూట్ అవుతుందా లేదా అనేది అర్థమవుతుంది. నెక్స్ట్ ఇంకా షాపింగ్ అయితే అయిపోయి ఇంకా స్టిచ్చింగ్ కూడా ఇచ్చానండి. అంటే కొన్నిటి మాత్రమే ఇస్తాను అనమాట. అమ్మవారి దగ్గర పెట్టుకునే శారీ ఇది తీసుకున్నా నేను. అంటే దీనిలో వచ్చేసి కుప్పడం అలానే ఉప్పాడ రెండు మిక్స్ అయ్యి ఉన్నాయండి. ఇది నాకు రీజనబుల్ ప్రైస్కి వచ్చిందనమాట. అమ్మవారి దగ్గర పెట్టుకునే మాత్రం చాలా బార్డర్ హెవీగా ఉంటే తీసుకుంటాను అనమాట. అంటే ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇంకా తర్వాత స్టిచ్చింగ్ చేయించుకుంటాను, బ్లౌజ్కి వర్క్ చేంజ్ చేసి. సో ఇంకా షాపింగ్ అయితే అయిపోయింది. ఇంకా ఇది వరలక్ష్మి వ్రతం రోజు అండి. వరలక్ష్మి వ్రతం రోజు ఇక మాది అపార్ట్మెంట్ కాబట్టి పెద్ద పెద్ద ముగ్గులు వేయడానికి ఉండదు. కొంచెం అప్పుడు ఆల్రెడీ మేము స్టిక్కర్స్ అతికిస్తాం అనమాట. కానీ ఇలాంటి ఫెస్టివల్స్కి మాత్రం కొంచెం మామిడాకులు, అలానే పక్కన మనకి ఎంట్రన్స్ అంటే అమ్మవారు మన ఇంట్లోకి రావాలి అంటే కొంత మన ఎంట్రన్స్ అనేది చక్కగా నీట్గా చేసుకున్నాను. కొంచెం రంగవల్లి కూడా వేసుకున్నాను అనమాట. అంటే మనకి కొద్ది ప్లేసే ఉంటుందన్నమాట. ఆ ప్లేస్లో తగ్గట్టు మనం వేసుకున్నాము. అలానే ఇంక ఇవన్నీ మీకు చూపించా కదా ఇందాక, ఫ్రూట్స్, ఫ్లవర్స్, అలానే వెండి పుష్పాలు వన్ అంటే వెండి పుష్పాలు వచ్చేసి నూట ఎనిమిది అండి. ఒక్కొక్క మంత్రానికి ఒక్కొక్క పుష్పం వేస్తూ ఉంటాము. ఇంకా ఇవన్నీ కూడా సెట్ చేసి పెట్టుకో పెట్టేసుకున్నాను అనమాట. కానీ ఏదైనా ఫెస్టివల్స్ అంటే మాత్రం ఒకరోజు ముందే చేసేసుకోవాలండి. డెకరేషన్ కానివ్వండి, ఏదైనా సరే పోతపిండి కానివ్వండి, అంటే పొన్నాలు చేస్తాం కదా కంపల్సరీగా, అది ఇవన్నీ కూడా ఒకరోజు అంటే వన్ డే బిఫోరే చేసుకుంటాను అనమాట. ఆ రోజు నైట్ హెడ్ బాత్ చేసేసి మొత్తం అంతా ఇంకా డెకరేషన్ అవన్నీ కూడా చేసుకొని పెట్టేసుకుంటాను. ఎర్లీ మార్నింగ్ మనకు కొంచెం ఈజీగా అయిపోతుంది అనమాట. ఇక అదంతా కూడా అయిపోయిన తర్వాత ఇంకా వన్ చూసారు కదండి కుకింగ్, నేనేమేమి ప్రసాదాలు చేశానన్నీ కూడా నానబెట్టేసుకున్నాను అనమాట. ఎర్లీ మార్నింగు లేచేసి ఇంక ఇక్కడైతే పుష్పాలతో చక్కగా డెకరేషన్ చేసుకున్నాను. ఆల్రెడీ గడప వచ్చేసి మేము హౌస్ వార్మింగ్ చేసేటప్పుడే మొత్తం డెకరేషన్ చేయించాను. కానీ మన సాటిస్ఫాక్షన్ కొరకు మళ్ళీ ఇంకా అంతా కూడా చక్కగా పసుపు అప్లై చేసి కుంకుమ బొట్లు అవన్నీ కూడా పెట్టేసుకున్నాను అనమాట. ఇంక ఇలా అయితే పూజ జరిగిందండి. పూజ అయితే చాలా బాగా జరిగిందనమాట. అమ్మవారికి సంబంధించి తొమ్మిది రకాల ఫ్లవర్స్, తొమ్మిది రకాల ఫ్రూట్స్ ఉంటాయి చూసారా అవి, అలానే నైవేద్యాలు నైవేద్యాలు నైన్ ఐటమ్స్ అనుకున్నా కానీ ఇంకా ఎక్కువే తెప్పించుకుందండి అమ్మవారు అయితే. ఇంక ఇదంతా కూడా ఈవినింగ్ పేరెంటం అనమాట. అంటే ఫ్లాట్లో ఇక మాకు ఫైవ్ ఫ్లోర్స్ ఉంటాయి కాబట్టి చక్కగా అమ్మవారికి మాత్రం అందరూ వస్తారండి. ఇట్లాంటి వరలక్ష్మి వ్రతం కానివ్వండి, దసరా కానివ్వండి, ఇట్లా తాంబూలాల కంటే మాత్రం కంపల్సరీగా అటెండ్ అవుతారనమాట. ఎప్పుడు వచ్చేవాళ్ళే మా లక్ష్మి ఆంటీ, ప్రసన్న వీళ్ళందరూ అనమాట. అలానే అనిత, సుశీలక్క వీళ్ళందరూ వస్తారు చక్కగా. సో ఇక్కడైతే వరలక్ష్మి వ్రతం అనేది అయిపోయిందండి. ఇక్కడ వచ్చేసి ఇంకా నెక్స్ట్ డే స్కూల్కి అనేది రావడం జరిగిందనమాట.